మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరి
ఉన్నటువంటి దేవుని పిల్లల వలె మనం అందరం కూడా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఏ దినమున ఏమి సంభవించబోతుందో తెలియదు. ప్రకృతి వైపరీత్యాలు ఎలా ఉంటున్నాయో మనకు తెలియదు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనము శేషములో ఉన్నాము అంటే కేవలం ఆయన కృప. ఈ రాత్రి ఈ వాక్యాన్ని విన్న నీ జీవితంలో, అయ్యా, నా పిల్లలు ఇంకా శేషంలోనికి రాలేకపోతున్నారయ్యా, మార్పు చెందలేకపోతున్నారయ్యా. అయ్యా, లోతులాగే నా కుటుంబం ఉందయ్యా. నా కూతురు నా మాట విన్నారు, కానీ నన్ను ఉద్దేశించి మాట్లాడావయ్యా. నా కుటుంబాన్ని ఉద్దేశించే నువ్వు మాట్లాడావు. ఏ ఒక్కరిని నా కుటుంబంలో నేను పోగొట్టుకోకూడదని, నా కుటుంబం అంతా శేషములో మిగిలిపోవాలని ఈ రాత్రి నువ్వు మాట్లాడావయ్యా. ఈ రాత్రి నువ్వు మాట్లాడావు ప్రభువా అని చెప్పాను. ఒక్కసారి దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలోనికి చేర్చుకొని, ఆ శేషములో నేను, నా పిల్లలు, ఆ శేషములో నా భర్త, నా కుటుంబం అంతా ఉండాలని కోరుకుంటున్నాం ప్రభువా. అవునయ్యా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, ప్రమాదాలు వచ్చినప్పుడు, ఏమి సంభవిస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో నా కుటుంబంలో ఏ ఒక్కరిని నేను చేజార్చుకోకుండా, ఏ ఒక్కరిని కూడా పోగొట్టుకోకుండా నా కుటుంబం అంతా సేఫ్ అయి ఉండాలని నువ్వు నిజంగా నా కుటుంబం పట్ల ప్రేమ కలిగి మాట్లాడావు ప్రభువా అని చెప్పాను. ఈ రాత్రి వాక్యాన్ని విశ్వసించినట్లయితే, అయ్యా, ఆ శేషములో నా కుటుంబం అంతా ఉండాలనుకుంటున్నాము అని నీవు కానీ కోరుకున్నట్లయితే, ఈ రాత్రి ఒక మంచి తీర్మానం చేసి నీ కుడి హస్తాన్ని పైకెత్తుతావా? ఈ రాత్రి నీ కుడి హస్తాన్ని పైకెత్తి ఒక మంచి తీర్మానం చేస్తావా? చేసినట్లయితే సమూల నాశనం నుంచి నీ కుటుంబం తప్పించబడుతుంది. నీ కుటుంబం ఆయన శేషములో మిగిలిపోయి భద్రపరచబడుతుంది. ఏ ఒక్కరిని కూడా నువ్వు పోగొట్టుకో, ఏ ఒక్కరిని కూడా నువ్వు చేయి జారవిడుచుకో, ఏ ఒక్కరిని కూడా నువ్వు పోగొట్టుకో. అటువంటి తీర్మానం చేయగలిగితే నీ కుడి హస్తాన్ని ఎత్తి, నీ కుడి హస్తాన్ని ఎత్తినటువంటి నువ్వు ముందుకు రా. నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నా. కుడి హస్తాన్ని ఎత్తినటువంటి పురుషులు, స్త్రీలు ఇలా ముందు వైపుకు రండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, అన్ని కాలాలలో కూడా ఆయన కోసం మిగిలింది శేషమే, శేషమే. ఆ శేషములో వైపు త్రిప్పుతావా? శేషములోనికి నా కుటుంబం అంతా రావాలనుకుంటున్నానయ్యా. ఆనాడు జల ప్రళయములో శేషంగా నోవహు కుటుంబాన్ని మిగల్చుకున్నట్లుగా రాబోయేటువంటి విపత్తుల్లో నా కుటుంబం శేషంగా ఉండాలని కోరుకుంటున్నానయ్యా అని. సొదొమ గొమొర్రా పట్టణాలు దహనమైనప్పుడు లోతు కుటుంబంలో ముగ్గురు మాత్రమే మిగిలిపోయారయ్యా. మిగిలిన వాళ్ళు శేషంలోనికి రాలేకపోయారని.
ఈ రాత్రి నాకు నువ్వు హెచ్చరించావు ప్రభువా. అవునయ్యా, నా మాట విని నా భర్త, నా మాట విని నా పిల్లలు, నా మాట విని నా కొడుకులు, నా మాట విని నా కోడళ్ళయ్యా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాలలో ఆ శేషములో మనం ఉండాలి. ఆ శేషాన్ని తీసుకుని పోవడానికి ఆయన రాబోతున్నాడు. ఆ శేషాన్ని ఆయన తీసుకుని పోవడానికి రాబోతూ ఉన్నాడు. ఆ శేషములోకి మనం రావాలి. మన కుటుంబాలన్నీ రావాలి. ఇంకా మారు మనసు పొందని భర్త, మారు మనసు పొందని పిల్లలు, రక్షణ విలువ తెలియక ఇంకా వెనకబడిపోతున్న నీ బిడ్డలందరూ ఆ శేషంలోకి రావాలని.